విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి کی بابو تن سنگرا دار جو کھچا ہے 1400 کا مہربانان دار بنی نے دھن्यवाद چاہی تفریح ہے سروراج کی ملاقات جناب صاحب جناب اختر احمد خان 2000 روپے 16 19 کے ساتھ پردار سروراج کی ملاقات پالکڑو کا راج کے جوڑدار وجار بھو جانگہ کے علاقے میں یہ اساں ٹھیک نہ బీజేపీ జనసేన టీడీపీ మూడు పార్ట్ల సమన్వయంగా పాయించాయి ఎన్నికైనటువంటి ఎంపిక చేసినటువంటి అభ్యర్థి కొత్త పెళ్లి గారు కొత్త పెళ్లి గారు ఈత గుర్తు కమలం కమలం గుర్తుకు అతి పవిత్రమైనటువంటి ఓటు వేయాలి దయచేసి మీ అందరూ కూడా అలా బల్లాపినట్లయితే

我那个。 ఎన్డీఏ కుటుంబ సభ్యులు బిజెపి జనసేన టీడీపీ నాయకులందరికీ తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి పాడేరు నియోజకవర్గంలో ప్రజలందరికీ తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ నా రాజకీయ రెండోసారి ప్రస్థానం స్టార్ట్ చేయడానికి ఇక్కడ సంతకం పెట్టడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది పాడేరు ప్రజలందరూ నాకు ఇచ్చిన ఆత్మీయత కోసం మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా ఈరోజు నేను ఎక్కువ ఎక్కువసేపు తీసుకోను ఎందుకంటే మనకి టైం కూడా అయిపోయింది కానీ మనం ముగించుకోవాలి కాబట్టి ఒకే ఒక విషయం గుర్తు చేస్తున్నాను మన సబ్